ఏంటిదో నీ తగ్గింపు ఏంటిదో నీ భక్తి ఏమిటో నీ ప్రార్థన ఏమిటో నువ్వు చేసే ఉపవాసం ఏమిటో దేవుడి సిద్ధాంతం ఏంటిదో నువ్వు ఏమి నేర్చుకున్నావో నువ్వు ఏమి విని ఉన్నావో ఆ పిన్నదాన్ని బట్టి ఎలా అనుసరిస్తున్నావో దేవుని ప్రభు వాక్యము నీతో మాట్లాడతాను దేవుని బిడ్డ కనుక పగ తీర్చుకున్న నీ వంతుగా దేవుని బిడ్డ నీకు నువ్వే పగ పడుతున్నావు నేను పగ తీర్చుకుంటా ఉంటుందో గాని అది నీ వల్ల ఏది కాదు కనుక నీ ద్వేషము నీ కోపము నీ అశ్వీయత విడిచిపెట్టి దేవుని అప్పగించుకుని పట్ల ఎవరు ఎవరు ఏ విధంగానైతే కీడు చేస్తున్నారు నష్టం చేస్తున్నారు బాధ పెడుతున్నారు దేవుని సన్నిధిలో సమాధానముతో అప్పగించుకో దేవుడు బిడ్డా కుట్ర కుదంత్రము కుట్లత ద్వేషము అసూయతో దేవుడు బిడ్డ నువ్వు కలిగి ఉండవు దేవుడు బిడ్డ